ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పరిపాలన దివంగత నేత YS రాజశేఖరరెడ్డిని గుర్తు చేస్తోందని కాంగ్రెస్ సీనియర్ నేత మురళీధర్ రెడ్డి పేర్కొన్నారు. సీఎం అనుసరిస్తున్న పాలనలో రైతులు, పేదలు బాగున్నారని చెప్పారు. త్వరలోనే నియామకాల ప్రక్రియను చేపడతామని సీఎం చెప్పడం హర్షణీయమన్నారు. గత ప్రభుత్వం కేవలం ప్రచారానికే పరిమితమైందని, పేదల సమస్యలు పట్టించుకోలేదని దుయ్యబట్టారు. రాష్ట్ర ఆర్థిక పరిస్థితిని ఎప్పటికప్పుడు చక్కదిద్దుతూ సంక్షేమ పాలనను సీఎం రేవంత్ రెడ్డి అందిస్తున్నారని మురళీధర్ రెడ్డి కొనియాడారు.
ఇప్పుడున్న ముఖ్యమంత్రి గారు బాగా కష్టపడుతున్నారు. ఎందుకందా మనం అమ్మ మాట, కొంతమందికి నోరుకు అదుపు లేకుండా ఏదేదో మాట్లాడుతుంటారు. ఆయన ఎన్ని అన్నాడో అన్ని చేస్తూనే ఉన్నారు. అంతా వాళ్ళ మంత్రులు కూడా పాపం చాలా కష్టపడతారు. బట్ అని ఏంది, శ్రీనివాసరెడ్డి ఏంది, చాలామంది పేరు పేరు అరెడ్డి సాబ్ ఏంది, కోమటిరెడ్డి వెంకటరెడ్డి సాబు, వీళ్ళంతా చూడండి రోడ్లు ఇవన్నీ ఎన్ని విధాలు జరుగుతున్నాయి. పవర్ కూడా గడబడి కాకుండా చూస్తున్నారు. ఆ పవర్ ఇంకా కొద్దిగా చేయాలి. మున్సిపల్ కూడా అథారిటీ ఇంకా తిరిగి అమరపాలి అమ్మ కమిషనర్ గారిని కూడా మంచిగా పెట్టిండు మా ముఖ్యమంత్రి. ఆమె కూడా ఏరియా వైజ్ తిరుగుతుంది. ఇది ఎవరికి ఉండే నిజంగా చెప్పాలంటే అప్పుడు ఉండను ఇవన్నీ ఎవరు పట్టించుకోకపోదురు. అందుకోసం ఫలితం చూపించింది ప్రజలు. ఎవరిని విమర్శించొద్దు, ప్రజలు చాలా తెలియగలోళ్ళు. ఎవరు ఏమనుకున్నా ప్రజలు ఏదైతే చూసే ఆలోచన చేసిండ్రు, చూసే చేస్తున్నారు. అది ఎందుకు గమనించారు? వన్ సైడ్ డ్రామా ఎప్పటిదాకా నడుస్తుంది? ఒకరిద్దరు మంత్రులు మంత్రులతో నడుస్తుందా? నా తమ్ముళ్లకు దళిత బంధు కూడా పంచకుండా తినేసిండ్రు, అది పాపం కాదా? ఏం మాట్లాడతారు? మళ్ళీ ఇంకా ఈగోయిజం. ఎందుకు ఈగోయిజం? అందరం పోయేటోళ్ళమే, ఎప్పటి శాశ్వతం కాదు. ఉన్న రోజులు నలుగురు సేవ చేయాలి, పోయిన రోజు ఆడికే పోతాం, అది గమనించి తిరగాలి. ఇప్పుడు చూడు ముఖ్యమంత్రి గారు ఏంది, మంత్రులు ఏంది, బాగా దినమంతా కష్టపడుతున్నారు. ఆయన అక్కడ పోబట్టే బట్టి గారు వీళ్ళంతా నిజంగా చెప్తున్నా, ఉన్నది మాట్లాడుతున్నా. ముఖ్యమంత్రి ఎప్పుడైనా టైం తీసుకుంటుండా పాపం రేవంత్ రెడ్డి సాబ్? ఒక మాట శ్రీమతి శ్రీ వానక్క ఆయన ఏదైనా కార్యక్రమాలు కూడా యాడ్ అవుతున్నారు. నాకు యాదొస్తుంది ఆ జయపాల్ రెడ్డి సాబ్, స్వర్గీయ జైపాల్ రెడ్డి సాబ్, స్వర్గీయ రాజశేఖర్ సాబ్ యాదొస్తారు నాకు ఆయన చూస్తుంటే. ఎట్లా టైం తీసుకుంటుండు, ఎన్ని విధాలా కష్టపడుతున్నాడు, ఏమి ఈగోయిజం చేస్తున్నాడు. ఎవరైనా అలిగిపోతే కూడా ఇండ్లలో పోయి వాళ్ళను అలుగుడు తీసేసి మనశ్శాంతిగా బయటకు పట్టుకొచ్చిన మనిషి ఆయన. ఇప్పుడు వస్తున్నారంటే డెవలప్మెంట్స్ దిక్కేలు వస్తున్నారు. అన్న రోజులు ఆరు ఖతం చేసే మహిళలు ఎంత సంతోషపడుతున్నారు చూడండి. జర బయటికి పోయి అది చూడాలి, చూసి మాట్లాడాలి. ఊరికే వక్ర భాష ఎందుకు, జలస్ ఎందుకు? తోటోడు బాగుంటే మనం బాగున్నామంటే దేవుడు చూస్తుంటాడు. ఇక్కడ సార్ తోటో అనగదొక్కాలంటే అటు పాపంలో అవుతాడు. ఇది ఇక్కడనే ఉంది, ఇక్కడనే ఉంది రాసి పెట్టుకుని. ఆయన ఎంత ఈ సిస్టంగా పోతున్నాడు అందరి విషయంలో. ఎంప్లాయీస్ ఇవ్వబట్టే ముప్పై వేలు ఎంప్లాయీస్ ఇచ్చే ఇంకా ఉండని చూడండి. ఆరు నెలల్లో ఎలక్షన్స్ వచ్చే, ఎంపీ ఎలక్షన్, ఎమ్మెల్యే ఎలక్షన్ ఎన్నని చూస్తారు. ఇన్ని బాధలు పడుకుంటా కూడా ఆయన ఎప్పుడు నిద్రపోతాడో తెలియదు, ఏ మినిస్టర్ కూడా ఎప్పుడు పోతాడో నాకు తెలియదు. అందరు కష్టపడుతున్నారు, అన్ని విధాల ఆలోచన చేస్తున్నారు. ఈగోయిజం లేదు, డామినేటింగ్ లేదు, అందరినీ చూసుకుంటూ పోతున్నాడు. పదవులు కూడా అందరికీ వేయాలని నా ఉద్దేశం. ఎవరైతే కష్టపడ్డారో, పాతోళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్లకు ముఖ్యమంత్రి గారు అన్ని విధాలు తెలుసు ఆయనకు, అదే విధంగా వేయాలని నా కోరిక. మేము ఒకప్పుడు మంత్రిని అవుతుంటే నేను ఎవరు వేయలే నాకు, రాజశేఖర్ సాబ్ వేయలేదు, ఎవరు వేయలే, అందరు ఇచ్చిన వాళ్ళే. నాకు నన్ను సంజాయించిన వాళ్ళు కొంతమంది పెద్ద మనుషులు ఉన్నారు, వాళ్ళైనా నేనైనా ఒకటే అనుకుంటుంటే ఇప్పుడు ముఖ్యమంత్రి కూడా గమనించాలి జర. ఆ మాటకు వస్తే ఇప్పుడు శానిటేషన్ కూడా ఇప్పుడు కొద్దిగా ఎంబడబడుతున్నారు. అమరపాలి అమ్మ కమిషనర్ మంచిగా పెట్టిండు, ఇక్కడ అక్కడ ఏరియాలు తిరుగుతుంది. లేకుంటే ఏం ఏమో చేయలేకపోవు, ఏసీపీ వెళ్ళకపోవు, ఎట్లా వెళ్ళారు, ఎందుకు వెళ్ళారు, ఇప్పుడు వెళ్తలేరు. అందుకోసం ఈ గతి పట్టింది. అది ఎవరు చేసిన తప్పు వాళ్ళు అనుభవిస్తున్నారు ఇప్పుడు. వన్ సైడ్ కార్యకర్తలు, ఓటర్ బ్యాంకు ఎంత ఇంపార్టెంట్. ఎవరి భేదాలు లేకుండా బిస్మిల్లా రహమాన్ రహీం అల్హమ్దులిల్లాహి రబ్బిల్ అంటున్నాం హైదరాబాద్లో అందరం కలిసే ఉంటాము. దానికి భేదాలు ఎందుకు పెడతారు, వక్ర భాష ఎందుకు? అందరు కలుపుకొనే పోతాము. ఇప్పుడు ప పీర్ల పంగు ఉంది, పోయేస్తున్నారు. పోలీస్ డిపార్ట్మెంట్ కూడా మంచోళ్ళు పాపం, అనవసరంగా వాళ్ళని కొంతమందిని ఇబ్బంది పెడుతున్నారు పెట్టి. అథారిటీ పెద్ద అథారిటీ, నేను మామూలు మనిషిని ఏమనుకోదు, ఎవరు నన్ను క్రిటిసైజ్ చేయొద్దు. స్వామివారు ఉంటాడు, ఆయన కోపానికి వస్తాడు మళ్ళీ. ఇప్పుడు వాళ్ళు అథారిటీ పొలిటీషియన్ పెద్ద మనుషులు చెప్పినప్పుడు వాళ్ళు వింటారు డిపార్ట్మెంట్ వాళ్ళు. ఆ విన్నోళ్ళను ఈ విధంగా ఇబ్బంది పెట్టడం ఏంది? ఒక మాట చెప్పాలంటే అది బాధ అనిపిస్తుంది. వాళ్ళే కదా ప్రతి దానికి సహకరిస్తుంటారు. నేను అనొద్దు, మా న్యాయమూర్తులు కూడా దేవుళ్ళు, దేవుళ్ళ తర్వాత దేవుళ్ళు వాళ్ళు కూడా. నేను వాళ్ళని కూడా నేను అభినందనిస్తున్నాము, చాలా ఆనందం అనిపిస్తుంది వాళ్ళ న్యాయం స్థానం న్యాయం. కానీ వీళ్ళు జర మళ్ళా వాళ్ళని ఇది చేయడం జర బాధ అనిపించింది నాకు. పోలీస్ డిపార్ట్మెంట్ చాలా కష్టపడుతుంది ఎక్కడైనా, వాళ్ళు ఏంది ఏది ఎవరము ఉండలేము. దీనికి మా ముఖ్యమంత్రి కూడా ప్రతి ఒక్కరు ఆ డిస్టిక్లో పోతున్నాడు, ప్రతి ఒక్క మా డిస్టిక్ వైజ్ కూడా తిరుగుతూ ఉంటున్నాడు, చాలా అలర్ట్ ఉన్నాడు. ఇది చాలా ఇంపార్టెంట్. ఎప్పుడు కనబడ్డాడు, ఎవరు కనబడ్డారు, అది ఒకటి చేస్తున్నారు. మళ్ళీ ఈ ప్రోగ్రామ్ అయితే చేసినారో మహిళలది, ఆర్టీసీది వేరే ఇప్పుడు ఇంప్రూవ్ చేస్తుండ్రు ప్రభాకర్ గారు, మినిస్టర్ గారు. చాలా సంతోషం. ఇవన్నీ మనిషికి కావాల్సింది ఏది కూడు నీడు కూడా. ఇక అమ్మ గంగమ్మ సమయాన్ని వాళ్ళే, దానికి ఏం బాధపడేది ఏం లేదు, పడుతుంది. కానీ ఇవన్నీ వచ్చినాక అవి బాధపడేది ఎందుకు? వక్ర భాష ఎందుకు? పొద్దున్న లేసా వక్ర భాష. మీకు రాజ్యం ఉన్నప్పుడు ఏం చేసిర్రు, ఎవరిని పట్టుకొని తిరిగినరు, ఎవరిని దగ్గర రానిచ్చిండ్రు? ఒక మాట చెప్తున్నా నేను. ఇవన్నీ తప్పులు పెట్టుకొని ఇప్పుడు మాట్లాడడం ఏం బాగుంది? ఏరియా వైజ్ తిరుగుతున్నారు, ఆమె కూడా తిరుగుతుంది, అమరపాలమ్మ కూడా తిరుగుతుంది. ఈ ఫోర్టీన్దే నెత్తినొప్పి ఉంది, అది ఎందుకు పట్టించుకోరు? ఆ డిఎంసీ ఎందుకు తిరగడు? ఇవన్నీ తిరగరు వీళ్ళు. వీళ్ళు రాళ్ళ కూర్చొని మాట్లాడుతుంటారు, ఎంకరేజ్మెంట్ అవుతుంటే కొన్ని జాలల్లో. ఇవి చూడాలి. ల్యాండ్స్ కూడా అప్పటిలేక దొంగ ల్యాండ్స్ కనబడతలేవు. ఈయన జాగల కాడు ఆంజాలు ఇమీడియట్ పోలీస్ యాక్షన్ తీసుకుంటుంది. చాలా సంతోషం, మంచి అడ్మినిస్ట్రేషన్ పెట్టిండు రేవంత్ రెడ్డి సాబ్. ఆయన ఇంకా బాగా డెవలప్మెంట్ చేస్తున్నాడు, అందరి ఆశీర్వాదం ఉంది, స్వామివారి ఆశీర్వాదం తప్పకుండా ఉంది, న్యాయంగా పోతున్నాడు. ఆయన ఎప్పుడు నేను సీఎం అని ఫీల్ కాలే. నాకు యాదొస్తారంటే వాళ్ళే రాజశేఖర్ సాబ్, జయపా జైపాల్ రెడ్డి సాబ్, ఇట్లాంటి ఎవరంటే వాళ్ళని పిలవగానే ఆగుదురు, మాట్లాడుదురు. అరే చీఫ్ మినిస్టర్ ఆయన దెబ్బ పగిలినప్పుడు ఆయన పర్మ పర్మనెంట్ ఆయన చూసి కిందికి దిగేటప్పుడు ఒక అమ్మ అడిగితే ఆగండి ముఖ్యమంత్రిగా, కాగితం తీసుకొని ఇమీడియట్ చేయ. ఇప్పుడు నిజంగా అయితలేవా? ఇప్పుడు ఎన్ని డిసైడ్ అయితలేవు, ఎన్ని ఇమీడియట్గా సాల్వ్ అయితలేవు? ఇది అన్నీ గమనించాలి మనం. ఉట్టిగా వన్ సైడ్ డ్రామా చేయొద్దు. నీకే బలం ఉందని నువ్వే ఈగోయిజం శాశ్వతం కాదు బాబు. ఉన్న రోజులే, ఆడికి ఏమైతుందో తెలియదు, ఆయన మీద తిరుగుతున్నాడు. మనం అది గమనించి మాట్లాడాలి. అది ఉంది రేవంత్ రెడ్డి సాబ్ దగ్గర, మినిస్టర్ల దగ్గర కూడా ఉంది. ఎందుకు అనాలి నేను? వాళ్ళు కూడా చాలా సింపుల్, అందరినీ వైవికం కలుపుకొని పోతున్నారు. పోలీస్ డిపార్ట్మెంట్ కూడా బాగా పనిచేస్తుంది. ఈ ఇదొక్కటి మున్సిపల్ కూడా ఆ అమ్మని పెట్టిండు, ఆమె కూడా ఇప్పుడు ఏరియా వైజ్ తిరుగుతుంది. శానిటేషన్, ఈ మళ్ళా ఈ డీబ్రీస్, గ్యార్బెరీస్, ఇవి ఇవి ఇంపార్టెంట్. వర్షం పడితే రేపు ఎట్లా అది చూస్తుంది. ముందే చాలా తెలివిగా ముఖ్యమంత్రి, మినిస్టర్స్, బట్ అయినా వీళ్ళందరూ బాగానే యాక్టివ్గా ఇది చేస్తున్నారు. I'm happy for that. ఇది నా ఉద్దేశంగా నేను మాట్లాడాలని నాకు షోకుండే ఈ విషయాలు మాట్లాడాలని నేను మాట్లాడుతున్నా. ఎవరు తప్పు పట్టొద్దు నా విషయంలో, నేను ఎవరిని విభేదిస్తలేను. ఇది ఉన్నాయి, జరుగుతున్నాయి కాబట్టి మంచి పని చేస్తున్నాను, నేను ఆనందపడుతున్నాను. ఇది స్వామివారి ఆశీస్సులు మా ముఖ్యమంత్రి గారికి, మంత్రులకు కూడా ఎవరన్నా ఆశీర్వాదమే అనుకోని నేను ఒకటే చెప్తున్నా, అదే నాకు కావాల్సింది. Thank you.